హలో అందరికీ, ఎలా ఉన్నారండి? ఈరోజు ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చి ప్లానెట్స్ అండ్ కలర్స్. వారంలోని ప్రతిరోజుకు ఒక నిర్దిష్ట గ్రహం అంటే ప్లానెట్ మరియు రంగు అంటే కలర్ అనుబంధించబడిందనమాట. ఇది ముఖ్యంగా వేద జ్యోతిష్యంలో మరియు సంప్రదాయ విశ్వాసాలలో ప్రాముఖ్యాన్ని కలిగి ఉంటుంది. అంటే ఎంత ఇంపార్టెన్స్ ఉంది ప్లానెట్స్ మరియు కలర్స్కి అనేది మన జ్యోతిష్యంలో చాలా ఇంపార్టెన్స్ ఉందన్నమాట. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్లానెట్కి ఎలా ఏ కలర్ రిలేటెడ్గా ఉంటుందో ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. దీనివల్ల అయితే మనకి చాలా పాజిటివిటీ, తర్వాత చాలా ఎంకరేజ్మెంట్ అయితే ఉంటుందండి. ఇది నేను ఎవ్రీడే ఫాలో అయ్యేది. ఆల్మోస్ట్ నేను ఈ కలర్సే వేర్ చేస్తాను అనమాట. సో సేమ్ థింగ్ మీతో కూడా షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. సో కంప్లీట్గా చూడండి. సో ఫస్ట్ అయితే మనము ఆదివారం అంటే సండే. సండే మెయిన్గా ప్లానెట్ ఏది ఉంటుందంటే సండే సూర్యుడు, సన్. సో కలర్స్ వచ్చి రెడ్, ఆరెంజ్ are yellow. సూర్యుడు శక్తి, అధికారం మరియు జీవశక్తిని సూచిస్తాడు. రెడ్, ఆరెంజ్ are yellow ధరించడం వల్ల ఆత్మవిశ్వాసాన్ని మరియు బలాన్ని పెంచుతుందని ఒక నమ్మకం అన్నమాట. సో సెకండ్ అయితే సోమవారం, Monday, moon, white, silver or light blue అయితే వేర్ చేసుకోవాలి. చంద్రుడు ఎమోషన్స్, ఇంట్యూషన్స్, తర్వాత పీస్, ప్రశాంతతను సూచిస్తాడు. So white or silver colour ధరించడం వల్ల మనశ్శాంతిని మరియు మానసిక స్పష్టతని కలిగిస్తుందని నమ్మకం. మూడోది మంగళవారం, ట్యూస్డే. సో ప్లానెట్ వచ్చి మార్స్, మంగళగ్రహం, కలర్ వచ్చి రెడ్. సో కుజుడు ధైర్యం, సంకల్ప బలం మరియు ఆగ్రహాన్ని సూచిస్తాడు. సో ఎరుపు ధరిస్తే బలాన్ని మరియు సంకల్పాన్ని పెంచుతుందని నమ్మకం. నెక్స్ట్ వచ్చి బుధవారం, వెడ్నెస్డే. సో ప్లానెట్ వచ్చి బుధుడు, మర్క్యూరీ, కలర్ వచ్చి గ్రీన్. బుధుడు తెలివి, కమ్యూనికేషన్ మరియు వ్యాపార నైపుణ్యాలను సూచిస్తాడు. గ్రీన్ కలర్ ధనప్రాప్తి మరియు జ్ఞానానికి శుభప్రదమని భావిస్తారు. తర్వాత గురువారం, థర్స్డే. సో ప్లానెట్ వచ్చి బృహస్పతి, జూపిటర్, కలర్ వచ్చి ఎల్లో. జూపిటర్ జ్ఞానం, విద్య మరియు ఆధ్యాత్మికతను అంటే స్పిరిచువాలిటీని సూచిస్తాడు. ఎల్లో సంపత్తి మరియు అదృష్టానికి అనుకూలమని నమ్మకం.
Next Friday. Friday planet వచ్చి శుక్రుడు, వీనస్. కలర్ వచ్చి pink, white and light blue. శుక్రుడు ప్రేమ, అందం మరియు ఐశ్వర్యాన్ని సూచిస్తాడు. Pink, white or light blue ధరించడం ఆకర్షణ మరియు సంబంధాలను మెరుగుపరిచేలా చేస్తుందని నమ్మకం. సో లాస్ట్ గ్రహం వచ్చి సాటర్డే, శని, సాటర్న్. సో కలర్స్ వచ్చి బ్లాక్, డార్క్ బ్లూ లేదా పర్పుల్. శని శ్రమ, సహనం మరియు కర్మను సూచిస్తాడు. బ్లాక్, డార్క్ బ్లూ లేదా పర్పుల్ ధరించడం వల్ల రక్షణ మరియు స్థిరత్వాన్ని అందిస్తుందని నమ్మకం. ఈ రంగుల్ని హిందూ సంప్రదాయాలు, జ్యోతిష్యం మరియు కలర్ థెరపీలో శక్తులను సమతుల్యం అంటే బ్యాలెన్స్ చేయడానికి ఉపయోగిస్తారనమాట. ఇది చాలా పవర్ఫుల్ అండి. నేను రోజు ఈ కలర్స్ అంటే ఏ గ్రహానికి తగ్గట్టు అదే కలర్స్ నేను ఎవ్రీడే నా లైఫ్లో నేను ఫాలో చేస్తున్నాను. దీనివల్ల చాలా వరకు పాజిటివ్గా ఉంటుందండి. సో చాలా ఏదో అద్భుతాలు జరిగిపోతాయి అని కాకుండా జరగాల్సిన చెడు అట్లీస్ట్ మన వరకు రాకుండా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక యాక్సిడెంటే అవుతుంది ఈరోజు మనకి అనుకుందాం అనుకోండి. ఆ యాక్సిడెంట్ చాలా సివియర్గా అవుతుంది అనుకున్నప్పుడు మనం ఇలాగా ఫాలో చేయడం వల్ల, ఇలాంటి చిన్న చిన్న సింపుల్ టెక్నిక్స్ ఫాలో అవడం వల్ల మనకి ఏంటంటే పెద్దగా జరగాల్సింది కొంచెం సింపుల్గా, సింపుల్ స్క్రాచెస్తో అలాగ మనం బయటపడతాం అనమాట. సో ఇలాగా చాలా వరకు మిరాకిల్సే జరుగుతాయండి. ట్రై చేసి చూడండి. నచ్చితే ఫాలో చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.